ముదిరాజులు ఆర్థికంగా, రాజకీయంగా ఎదగాలని ముదిరాజ్ సంఘం ముత్తిరెడ్డిగూడెం గ్రామశాఖ అధ్యక్షులు జోరుక ఎల్లేష్ ముదిరాజ్, నాయకులు గుర్రాల రవి ముదిరాజ్ అన్నారు. ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం, తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలం ముత్తిరెడ్డిగూడెం గ్రామంలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేసి ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముదిరాజ్ కులస్తులను బీసీడీలో చేర్చడంతో వారు విద్యా, ఉద్యోగ రంగాల్లో వెనుకబడి అన్యాయానికి గురవుతున్నారని అన్నారు. వెంటనే బీసీడీ నుండి బీసీఏలోకి మార్చాలని డిమాండ్ చేశారు.
ముదిరాజ్ మహాసభ ఆవిర్భావ దినోత్సవం మరియు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవానికి విచ్చేసినటువంటి మన ముదిరాజు బంధువులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ జెండా పండుగను ఎంతో కనుల పండుగగా చేయాలని మన ముదిరాజ్ సంఘం రాష్ట్ర పిలుపు మేరకు మన జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో మన ముదిరాజులు ఉన్నటువంటి ఒక్క కుటుంబం ఉన్నా సరే అక్కడ మన ముదిరాజ్ జెండా ఎగరాలన్న ధ్యేయంతో మొన్న జిల్లా మీటింగ్లో కొల్పుల హరినాథ్ గారి ఆదేశానుసారం ప్రతి గ్రామంలో జెండా ఎగరడం ఎగరవేయడం జరుగుతుంది. జెండా పండుగ పండుగ వాతావరణంగా ఇంతవరకు ఇదివరకు పది సంవత్సరాల క్రితం జెండా పండుగ అంటే మా ముదిరాజులకు ఏనాడు కూడా తెలియదు. ఈ పది సంవత్సరాల నుండి ప్రతి ఇయరు జెండా పండుగను అదేవిధంగా మత్స్యకారుల దినోత్సవాన్ని పురస్కరించుకుని రెండు పండుగలను ఒకేసారి చేసుకుంటున్నాం మేము. మాది ఒక డిమాండ్ ఏంటంటే, మేము తెలంగాణలో తెలుగు రాష్ట్రాలల్లో ముదిరాజుల జనాభా ఎక్కువ ఉంటుంది. అయినా కానీ మాకు రిజర్వేషన్ ప్రకారం మాత్రము రాజకీయంగా రాజకీయంగా కానీ సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిపోయినాం మేము. దానికి అనుగుణంగా నేటి సమాజంలో మేము బ్రతుకు తెరువు కోసం కూడా చాలా పోరాటం చేయవలసి వస్తున్నది. మేము పేరుకే ముదిరాజులం, పేరులోనే ఉంది రాజులని, కానీ ఇప్పుడు మేము చేయడానికి కూడా ఏ పని పని లేకుండా ఈ ఇదివరకు చెట్ల మీద ఆధారపడి పండ్లు అమ్ముకుంటూ, అదేవిధంగా చేపలు చెరువుల మీద మాకు హక్కు ఉండాలన్న ఆలోచనతోటి ప్రతి చెరువు మీద మా నాయకులు ఈ ఈనాటికి కూడా ఇంకా పోరాటం సాగిస్తూనే ఉన్నారు. మా బయలలో ఉన్నటువంటి చెరువుల మీద మాకు హక్కు ఉండే విధంగా మేము పోరాటం చేస్తూనే ఉన్నాం. రాజకీయంగా మాత్రము మేము మమ్మల్ని చాలా వరకు అనగదొక్కుతున్నారు. మా దాంట్లో ఐక్యతా లోపం, ఐక్యతా లోపం అంటే అన్ని కుల సంఘాలలో కూడా అన్ని గ్రూపులు ఉన్నాయి, మా దగ్గర కూడా లేవని కాదు. మేము మాత్రం ఎన్ని రాజకీయ పార్టీలు ఉన్నా కానీ కులం కోసం మాత్రం మేము అందరం ఒకటే అవుతామని కూడా తెలియజేస్తున్నాం. ఇప్పుడు కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ మహాప్ర ప్రభంజనం కానీ, ఈటల రాజన్న ముదిరాజ్ మన మన సభ అని చెప్పి కానీ, మన బండ ప్రకాష్ అన్న ముదిరాజ్ మహాసభ అని చెప్పి కానీ, ఏ సభలు ఏ ఉన్నా కానీ మేము ఎవరు పిలిచినా పోతాం, మనం ముదిరాజులం ఐక్యత కోసం పోరాటం చేస్తామని కూడా తెలియజేసుకుంటూ, రా మనకు చదువుకున్న విద్యార్థుల కోసం బీసీ డి నుండి బీసీ ఏ వరకు మార్చాలని ఒక డిమాండ్ తోటి త్వరలోనే ఇంటికొక ముదిరాజు బయలుదేరి కలెక్టరేట్ ముట్టడి చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నది ప్రణాళికల. కాబట్టి మనం ముందు భవిష్యత్తు కోసమైనా కానీ వేరే కులాలు, ఎన్నో కులాలు మనకంటే జనాభాలో తక్కువ ఉన్నా కానీ వాళ్ళు రాజకీయంగా ఒక నలుగురు, ఐదుగురు, పది మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు చట్టసభలలో ఉన్నారు. కానీ మనకు ఒక్కడే ఒక్కడున్నాడు, ఈటల రాజన్న ఉన్నాడు. ఇంతవరకు కూడా మనము మన ఉన్నటువంటి నాయకులను మనమే గెలిపించుకుంటలేం. ఓట్ల శాతం మనమే ఎక్కున్నాం, అయినా కానీ మన ఓటు మనమే వేసుకుంటలేం. మన చాడలాగా తీసుకున్నా కానీ అంతే. ఇప్పుడు అక్కడ చాడల కూడా మన ముదిరాజులు ఎక్కువ ఉన్నారు, ఇంతవరకు కూడా మనం సర్పంచ్ కాలేదు. మన ముత్తిరెడ్డిగూడెంలో రెండు కలిపి ఉన్నా కానీ మనదే ఎక్కువ ఉండే. ఇప్పుడు ఒక మన రవణ కానీ మల్లప్పయ్య కానీ ఎవరు తీసుకున్నా కానీ మన దగ్గర యూనిటీ లేక ఇప్పటికైనా మనం యూనిటీగా యూనిటీగా ఉండి కొంతవరకు మనకు అవగాహన వచ్చింది కులం అంటే. కాబట్టి మనం ఇదే యూనిటీగా ముందుకెళ్ళి ఇప్పుడు ఎంపీటీసీ, సర్పంచ్, వార్డు మెంబర్లతో సహా మనం రాజకీయంగా ముందుకు పోయినప్పుడే మనకు సరైన ప్రాధాన్యత ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన ముదిరాజు బంధువులందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ.
మనము బీసీడీ నుండి ఏదైతే బీసీడీలో మనం ఉన్నామో బీసీడీ నుండి ఏ బీసీఏకు మమ్మల్ని మార్చాలని ప్రధాన డిమాండ్గా ఈరోజు ముదిరాజులం అయితేంది, మత్స్యకారులమైనా మేమే మా యొక్క ప్రధాన డిమాండ్ అది. ఇంకా చాలా రకాలుగా మాకు సౌకర్యాలు ప్రభుత్వాలు కల్పించాలని మేము పోరాటం చేస్తూనే ఉన్నాం. అయితే మేము ప్రధానంగా బీసీడీ నుంచి అడిగేది ఏ అడిగేది ఎందుకంటే, ఒక గంగపుత్ర అతను ఒక గడ్డ మీద కూర్చొని గతంలో కూడా మా వాళ్ళు పనిచేసిర్రు. ఒక మా దగ్గర వాళ్ళు ఒక గడ్డ మీద కూర్చొని పనిచేస్తే మా ముదిరాజులు చేపలు వలలేసి పట్టి ఆయన చెప్పిన ప్రకారంగా పనిచేసి చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా చాలా ఊర్లల్లో చాలా దగ్గర ఆ విధంగా వస్తారు. ఆ పని చెప్పి చేయించేటోళ్ళనేమో బీసీఏలో ఉండి ఉన్నారు. మేము పని చేసేవాళ్ళం, మేము పని చేసేవాళ్ళం, వాళ్ళు చెప్తే మేము చేసేవాళ్ళం. మమ్మల్ని బీసీడీలో ఉండడం ఎంతవరకు ఇది సమంజసం? ఇది ప్రభుత్వం గుర్తించాలి ఈ అంశాన్ని. ఎందుకంటే మేము ఇప్పటికే ఒక ఎంతో ఈ సమాజంలో చాలా జనాభా ఉంది మా ముదిరాజులది, అయినా మేము వెనుకబడే ఉన్నాం. సరే, మాకు కాకపోయినా మా పిల్లలకైనా వచ్చే తరాలకైనా అవకాశాలు రావాలి. కాబట్టి మా పోరాటం బీసీడీ నుంచి ఏకి వచ్చేదాకా మాది ఆగదు. మీరే సమంజసంగా ఆలోచించాలి. ఒకప్పుడు కూడా ఒక హయాంలో ఒక చిన్న జీవో కూడా జారీ చేయడం జరిగింది, స్వర్గీయ గౌరవ రాజశేఖర రెడ్డి గారు. ఆ జీవో జారీ చేసిన తర్వాత ఎవరో ఒక అతను కోర్టుకు వెళ్ళడం వల్ల మళ్ళీ ఆగిపోయింది. దాన్ని మా పోరాటం మా రాష్ట్ర స్థాయి నాయకులు కానీ పోరాటం నడు చేస్తూనే ఉన్నారు. మా యొక్క ప్రధాన డిమాండ్ అది.
ఇక మిగతా విషయాలు కూడా మా అధ్యక్షుల వారు మాట్లాడతారు. నాకు ఈ సమయం ఇచ్చిన మీ అందరికీ ముదిరాజు బంధువులందరికీ.
Preview, preview.